లాయర్స్ ఉండి దేవుని సేవ చేయొచ్చు, వ్యాపారం చేస్తూ దేవుని సేవ చేయొచ్చు, లేకపోతే ఇక్కడుండి దేవుని సేవ చేయొచ్చు, పాటలు పాడుతూ దేవుని సేవ చేయొచ్చు, ప్రార్థిస్తూ దేవుని సేవ చేయొచ్చు, పరిచర్య చేస్తూ దేవుని సేవ చేయొచ్చు. అట్లాంటి సేవకులు నా గర్భంలో నుండి, నా బిడ్డలో నుండి రావాలి అన్న వారు ఉన్నట్లయితే హల్లెలూయా అని బిగ్గరగా చెప్తారా? హల్లెలూయా. మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక. ఆమేన్. దేవుడు అట్టి వారిని లేవనెత్తాలని ఆశపడు. This should be a generation that God lifts up for his glory. ఈ జనరేషన్ రోషం కలిగిన జనరేషన్ ఉండాలండి. ఈ తరము వచ్చే వారందరూ రోషముతోటి ఉన్నవారు కావాలి. ఈ అంత్య దినాలో we don't want any more lukewarm Christians. ఇంకా లూక్వాము భక్తి, ఇంకా ఇటు లోకము, ఇది దేవుడు, ఇది లోకము, అది కాదు. నిజంగా రోషం కలిగిన వారు, కచ్చి కలిగిన వారు, పరిశుద్ధత కలిగిన వారు. ఈరోజు పరిశుద్ధత గురించి చెప్పాలంటే ఏదో కస్వర్డ్లాగా అయిపోయిందా బా అని అంటూ ఉంటారు. కానీ ఈ నుండి, ఇక్కడ నుండి వచ్చే తరము పరిశుద్ధత ప్రయారిటీగా ఉండాలంట. హోలీనెస్ is my ప్రయారిటీగా చేయాలంట. వివాహానికి ముందు నేను ఎటువంటి జారత్వము చేయను, వివాహం అయిన తర్వాత ఎటువంటి వ్యభిచారము చేయను. I am holy because my God is holy. నేను పరిశుద్ధులను ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను కాపాడుకుంటున్నాను, నా బిడ్డల్ని కాపాడుకుంటే ఈ తరమంతా దేవుని సొత్తు అని ప్రకటించాలంట. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చిన ప్రతి ఒక్కరము ఎంతగా తరమబడుతున్నప్పటికీ అపవాది చేత you have to raise your hands to Jesus. దేవా నీవే నా రక్షణకర్త, దేవా నీవే నా దాగు స్థలము. You don't have to fight your battle అండి. God is going to shut your enemy's mouth. God is going to shut them. భూలోకము సహితము, భూగోళము సహితము తెరిచి దేవుడు ఏం చేస్తాడంటే మీ శత్రుల్ని దానిలో వేసేస్తాడంట. అట్టి కార్యాలు చేయగలిగిన దేవుడు అండి, శూర కార్యాలు చేయగలిగిన దేవుడు. But one criteria, you have to be quiet. You have to be quiet. మీరు మౌనంగా ఉంటేనే చేస్తాడు. ఆ రోజు మోషే ఆయనకి తిరుగుబాటు చేసి, లేకపోతే how dare you speak about me like that అని చెప్పుంటే దేవుడు పోరాడేవాడు కాదు. ఈరోజు చాలామందికి ఈగో ఎఫెక్ట్ అవుతుంది, అహం ఎఫెక్ట్ అవుతుంది, నన్నంత మాట అంటారా అని పంటికి పన్ను కంటికి కన్ను అన్నట్టు చాలామంది బయలుదేరారు. కానీ దేవుడు అన్నాడు, నువ్వు మౌనంగా ఉండి కనిపెట్టుకో, నేను నీ పక్షాన కార్యాన్ని జరిగిస్తానని దేవుడు అంటున్నాడండి. God is going to prefer you over somebody else. God wants you. అందుకనే ఇంతమంది ఉండగా ఈ లోకంలో దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. The blood of Jesus is covering you. దేవుని రక్తం, యేసే రక్తం మిమ్మల్ని కప్పింది. దేవుని రక్తం ద్వారా మనం అందరము నీతిమంతులుగా పిలువబడ్డాం, అభిషక్తులుగా పిలువబడ్డాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, I have chosen you, I have chosen you, you are going on running, you are going on running. ఎంతసేపు పరిగెత్తుతానే అన్నావు, కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను భద్రపరుస్తాను, నేను నిన్ను చేరదీసుకుంటాను. ఏ రీతి అయితే నీటి వాగులు ఆ నీరు తాగిన వెంటనే దుప్పి ఏ రీతి అయితే రిఫ్రెష్ అయిందో, మరలా ప్రాణం పోసినట్టు అయిందో, అదే రీతిగా I will give you new life.
అంటారు శాస్త్రులు, అంటారు సైంటిస్ట్, అంటే it's a proven fact. Fact ఏంటిదంటే, we can go without food for how many days? 21 days. ఆహారం లేకుండా 21 రోజులు వెళ్ళొచ్చంట. కానీ నీరు లేకపోతే ఒక్క రోజు కూడా మనం బ్రతకలేమంట. అంటే దేవుడు అంటున్నాడు, దేవుడే మనకి నీరు. నమ్ముతున్నారా? జీవ జలపు ఊటలు ఇచ్చేది ఎవరండి? నేనే, నేనే అన్నాడు. నా దగ్గర ఉన్న జీవ జలపు ఊటలు అన్నాడు యేసయ్య. ఈరోజు మీరు లోకానుసారమైనవి వెతుకుతున్నప్పుడు అవన్నీ పొందుకుంటారు. Yes, you will receive it. It all symbolizes to food. ఒకవేళ ఆహారము ఇది ఉంటే నేను బ్రతుకుతాను, ఇది ఉంటే బ్రతుకుతాను, అది లేకపోయినా బ్రతకగలుగుతారు. కానీ యేసయ్య దేవుని సన్నిధి మీ జీవితంలో లేనట్లయితే మీరు బ్రతకలేరు. You cannot go one more day in your life without Jesus. అందుకనే గాడ్ పర్పస్లీ కొన్నిసార్లు మన జీవితంలో ఎటువంటి అనుమతిస్తాడు. దేవుడు అనుమతిస్తాడంట. He will just permit అంట. It is not that దేవుడు కీడు తెస్తాడని కాదండి, దేవుడు అనుమతిస్తాడు. ఎందుకంటే మనం ఆయన సన్నిధిలో సాష్టాంగపడి, దేవా నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదని అని ఆ స్థితిలో వచ్చే వరకు దేవుడు కొన్నిసార్లు మనల్ని, He makes us desperate for him. దుప్పి ఎందుకు డెస్పరేట్గా వాటర్ దగ్గరకు వస్తుందండి? ఎందుకంటే ఆ వాటర్ తాగకపోతే దాని గుండాగి చచ్చిపోతుందని దానికి తెలుసు కాబట్టి ఆ డెస్పరేషన్ తోటి తీవ్రమైన ఆసక్తితో వాటర్ దగ్గరికి వస్తుంది. అదే రీతిగా కొన్నిసార్లు దేవుడు శత్రువుని మన జీవితంలో అనుమతిస్తాడు. ఎందుకంటే ఆ శత్రువులు మనల్ని తరుముతున్నప్పుడు, ఆ శత్రువులు మనల్ని విమర్శిస్తున్నప్పుడు, ఆ శత్రువులు మనకి హాని చేసినప్పుడు మనం ఎవరి దగ్గరికి పరిగెత్తుతామంట? నీరు అంటే యేసు దగ్గరికి పరిగెత్తుతున్నప్పుడు దేవుడు అంటాడంట, నా దగ్గరికి వస్తేనే నీకు క్షేమం అని నిరూపించడానికి నేను నీకు అనుమతించాను. ఎందుకు? Why should you wait until the enemy chases us? అందుకనే దేవుడు అంటాడు, you have to be desperate for me every single day. ప్రతిరోజు ఆయన కోసం ఆసక్తి కలిగితే అంట, ఇంకా మన చుట్టూ అగ్నికంచె ఉంటుందంట, ఆయన మన చుట్టూ ప్రాకారము వేస్తాడంట, శత్రు మనల్ని ఏమీ చేయలేడంట. కానీ మన ప్రేజ్ ఆగిపోయింది, మన భక్తి చల్లారిపోయింది, మన వాక్య ధ్యానము లేదు, ప్రార్థన లేదు, కన్నీరు రావు దేవుని సన్నిధిలో. ఇవన్నీ నువ్వు చేయట్లేదు కాబట్టే కొన్నిసార్లు నేను నీ జీవితంలో శత్రువులను అనుమతిస్తున్నాను, క్రిటిక్స్ని అనుమతిస్తున్నాను, ఛాలెంజెస్ని అనుమతిస్తున్నాను, క్వశ్చనింగ్ని అనుమతిస్తున్నాను. ఇవన్నీ పోరాటాలు ఎందుకు అనుమతిస్తున్నానంటే నువ్వు నా దగ్గరికి రావాలని, నువ్వు నాలో ఉండాలని, నేనే నీకు భద్రత అని నిరూపించడానికి. I'm telling you, are you desperate for Jesus? నిజంగా దేవుని కోసం తీవ్రమైన ఆసక్తి కలిగి ఉండాలండి. ప్రతిరోజు ఆసక్తి కలిగి ఉండాలి. దేవా నేను నీకు దూరం వెళ్ళనయ్యా, ఎందుకంటే నీకు దూరంగా వెళ్తే నాకు అపాయము, నీకు దూరంగా వెళ్తే నాకు ఎంతో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటాను, నా ప్రాణమే ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు.
దేవా నాకు నువ్వు కావాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లు దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొనుచున్నదయ్యా. I'm thirsty for your presence, I'm thirsty for your love, I'm thirsty for your word Lord. ఎంతమంది నిజంగా అటువంటి ఆసక్తితో దేవుని సన్నిధికి వస్తారండి? దేవా నువ్వు మాట్లాడాలి, నీ సన్నిధిలో రోదన చేయాలి, నీ సన్నిధిలో ఏడవాలయ్యా. మన గుండెలు పగలగొట్టుకునే సమయం, పరిస్థితులు అండి ఈ రోజున్న కాలంలో, ఈ రోజున్న సమయాలు. Don't say I'm happy, everything is fine, all is well. No, it is not. ఇందాక చదవం యిర్మీయా 9లో, రోదనము చేయాల్సిన సమయం ఇది. రోదనము చేయటము వారికి నేర్పించండి. అంతా బాగుంది అనుకుంటున్నారు. No, this is not the time that you think that everything is nice. శత్రు తరుముతున్నాడు అక్కడ, శత్రు మనల్ని వెంటాడుతున్నాడు వెనకాల. Don't be cornered out, don't be cornered out. యూదా గోత్రపు సింహము మీ పక్షాన నిలబడాలంటే మీరు ఆయనని గట్టిగా పట్టుకోవాలి. మీరు ఆయనకి దూరంగా వెళ్ళి నన్ను శత్రుని తరుముతున్నాడంటే ఆయన ఏం చేయలేడండి, ఆయన ఏం చేయలేడు. ఆయనకి సమీపంగా ఉండి ఆయన పక్షాన ఆయన దగ్గరగా ఉన్నట్లయితే ఆయన మిమ్మల్ని కాపాడగలుగుతాడు. ఈరోజు మనం ఏది చేసినా దేవా నీలోనే మేము ఉన్నామయ్యా. ఈ ఒక్క వచనం చూసి ముగించుకుందామండి. ఎంతో చక్కటి వచనం ఉంటుంది చూడండి. అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 28, Acts 17:28 ఏముంటుంది చూడండి. మనం ఆయనలో బ్రతుకుతున్నాం.
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు.
అదే ఈజీ రీడ్ వర్జన్లో ఎట్లుంటుందంటే, మనం ఆయనలో బతుకుతున్నాము, ఆయనలో మన కదలికలు ఉనికి ఉన్నాయి, మనం ఆయన సంతానము. ఆమేన్. ఈరోజు if we ఇంగ్లీష్లో ఎలాగుంటుందంటే, we move and we have our being in him alone. ఈరోజు కదులుతున్నామంటే, ఈరోజు ఏదైనా చేయగలుగుతున్నాం, అది ఆయన ఇచ్చిన కృపనే, ఆయనను బట్టే. ఈరోజు ఆయన లేకపోతే నేను ఏమి చేయలేనయ్యా. ఈరోజు దేవుని బట్టి, అందుకే నేను I'm telling you, దేవుని బిడ్డలుగా, దేవుని సంఘంగా మరలా చెప్తున్నాను, don't wait until you're cornered to come to God. ఇంకంతా అయిపోయింది, శత్రువు నన్ను కార్నర్ చేశారని అప్పుడు దేవా కాదండి. ఇప్పుడు ఈరోజు ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈరోజు నీ చేతులు చాపి నువ్వు తప్ప నాకు దిక్కు ఎవరు లేరయ్యా, నువ్వు తప్ప నాకు ఆశ్రయం ఎవరు లేరయ్యా, నువ్వే అయ్యా, నువ్వే నా సమస్తమని ప్రతిరోజు ఆ రీతిగా డెస్పరేట్గా ఉన్నట్లయితే అంట దేవుడే మనకి కంచెగా, కాపుదలుగా, ప్రాకారంగా ఉంటాడంట. శత్రు మనల్ని ఏమి చేయలేడంట. ఈరోజు బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మరలా చెప్తున్నానండి, you have to want God more than ever. ఈరోజు ఇంకా ఇంకా అడగాలి, దేవా నాకు ఇంకా ఇంకా నువ్వు కావాలి, ఇంకా వాక్య ధ్యానం, ఇంకా ప్రార్థన కావాలి. కన్నీటి ప్రార్థన నాకు నేర్పించి ఎంతకాలమైందండి మీరు కన్నీరు విడిచి ప్రార్థన చేసి? ఎంతకాలమైంది? నిజంగా కన్నీటి ప్రార్థన గురించి చెప్పాలంటే చాలా భయం. ఎందుకంటే ఎంతోమంది అంటారు అసలు కన్నీటి ప్రార్థన it is all an act, it is all emotions, ఇదంతా భావోద్వేగాలు, ఇది కాదు, అది నిజమైనది కాదంటారు.
మరి కఠినంగా ఉండటము నిజమైన భక్త? మూర్ఖులుగా ఉండటము నిజమైన భక్త? వెర్రి వాళ్ళుగా ఉండటము నిజమైన భక్త? దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంత స్థాయిలున్నా, ఎంత సంపాదిస్తున్నా దేవుని ముందు నువ్వు చిన్న బిడ్డవే. దేవుడి ముందు నీ జీవితం ఆవిరి వంటిదే. You cry out in his presence. రోదన చేయటము నేర్పించండి. అది ఎంతో నన్ను ఆకట్టుకుందని. రోదనము చేయటం నేర్పించండి. ఈరోజు దేవుడు ఆ మాట నాకు చెప్పినప్పుడు నాకు అనిపించింది ఏంటిదంటే, దేవుడు అంటున్నాడు సంఘానికి దేవుని సన్నిధిలో రోదనము చేయటము నేర్పించు. ఆటపాటలు, చప్పట్లు, సంతోషమే కాదు, దేవుని సన్నిధిలో face down, prostrate in his presence and say, Lord, you alone can deliver us, Lord. You alone can change the circumstances, Lord. You alone can change the situations of this world. నువ్వు తప్ప ఇంక ఎవరు లేరయ్యా అని రోదనము చేయటము నేర్పించు వారికి. ఎంత బండ హృదయాలైనా పగలగొట్టుకోవాలి. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే, దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలంటే వారి బట్టలు తీసేసి గోనె పట్టలు కట్టుకునేవారు. అంటే సాక్ క్లాత్ అంటే సూచన ఏంటిదంటే, మేము రోధిస్తున్నామయ్యా, మేము బాధపడుతున్నామయ్యా, మేము పశ్చాత్తాపడు, మేము దీనులమయ్యా అని చెప్పడానికి సూచనగా వారు గోనె పట్టలు కట్టుకునేవారండి. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏ బట్టలు, అందుకని అంటాడు, మీరు బట్టలు చించుకోవడం అవసరం లేదు నాకు. మీరు ఎన్ని బట్టలు చించుకొని దాంట్లో హృదయంలో మార్పు లేకపోతే వ్యర్థమే. కానీ ఏం చించుకోవాలంట? హృదయాన్ని చించుకోవాలంట. దేవుడు అంటున్నాడు, మరలా అంటున్నానండి, దేవుడు ఈ రోజు వచ్చినట్లయితే మీరు సిద్ధమా? అటువంటి నిశ్చయత ఉంటేనే మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఇంత కష్టకాలంలో కూడా, ఇంత కష్ట పరిస్థితులు, how can you have joy అని అట్లయితే, నా యేసయ్య ఈరోజు వస్తే నేను ఆయనతో పాటు కొనిపోబడతాను అని నిశ్చయతున్న వారే ఎన్ని యుద్ధాలైనా భయం లేదు, ఎన్ని బాధలైనా భయం లేదు. ప్రాణాలు మన కత్తి మన మెడదరికి వచ్చి తెచ్చి పెట్టినా నేను చంపేస్తానన్నా కానీ భయం ఉండదు, బాధ ఉండదు. ఎందుకంటే హృదయంలో ధైర్యము, నిశ్చయత ఏంటిదంటే, నేను ఇక్కడ కళ్ళు మూసుకుంటే ఆ పరలోక రాజ్యంలో నేను కళ్ళు తెరుస్తానని నిశ్చయత అంట. హల్లెలూయా. ఆ నిశ్చయత సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలని మా ఆశ ఎంతో, మా ప్రార్థన అదే, మా భారం అదే. ఇక్కడ ఎవ్వరు కూడా మరణం అనే భయం ఉండద్దయ్యా. ప్రతి ఒక్కరికి ఆ నిశ్చయత ఉండాలి. ఏంటిదంటే, నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను దేవుని ఎదుట సరిగ్గున్నాను, నా పశ్చాత్తాపడ్డాను, నీతిమంతునిగా ఆయన రక్తం ద్వారా తీర్చిదిద్దబడ్డాను అని నిశ్చయత ఉంటే ఎప్పుడూ ఆనందమే, ఎప్పుడు సంతోషమే, ఎప్పుడు నిరీక్షణనే, ఎప్పుడు ఆన యేసయ్య వస్తాడని అనేది లేకపోతేనే తంట, అది లేకపోతేనే గొడవ. ఈరోజు.